Hi friends, welcome back to Anu Info YouTube channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా కొత్త పథకం గురించి గొప్ప శుభవార్త చెప్పారండి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. సో మొత్తానికి ఈ రోజు కనుక మనం డేట్ చూసుకుంటే ఇరవై నాలుగో తారీఖు మంగళవారం రోజున మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం రైతు భరోసా పథకం ద్వారా అయితే ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు వచ్చేసి మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడానికి అయితే ముందుకైతే వచ్చిందండి. సో మొత్తంగా చూసుకుంటే మన తెలంగాణలో డెబ్బై లక్షల మంది రైతన్నులు అయితే ఉంటే ఈసారి వచ్చేసి ఈ వానాకాలం సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా నిధులు అనేది ఏ రోజు ఎంతవరకు జమ అవుతున్నాయి దాని గురించి వచ్చేసి మనకైతే ఫుల్ క్లారిటీ అయితే వచ్చేసిందండి. సో సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మనకైతే అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారు కాబట్టి ఏ రోజున ఎంతమందికి వస్తుందో దాని గురించి మనం అయితే ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. అలాగే కౌలు రైతులు అయితే ఉన్నారు కదా, సో వాళ్ళ గురించి కూడా లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. సో పూర్తి ఇన్ఫర్మేషన్ మనం ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. లేటెస్ట్ అప్డేట్ ఈ రోజు వచ్చిందండి. డేట్ కనుక చూసుకుంటే ఇరవై నాలుగో తారీఖు మంగళవారం రోజున వచ్చింది. సో మొత్తానికి మీరైతే ఈ వీడియోని ఒక లైక్ చేసి సపోర్ట్ అయితే ఇవ్వండి మీ వంతు సాయంగా. ఇప్పుడు వచ్చేసి మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి దాదాపు సంవత్సరం అయింది. సో సంవత్సరం తర్వాత వచ్చేసి రైతుల కోసం ప్రభుత్వం అయితే ఒక పథకం అయితే తీసుకురావడం అయితే జరిగింది. గతంలో హామీ ఇచ్చిన పథకమే అదే రైతు భరోసా. గత ప్రభుత్వం ఉన్నప్పుడు rythu bandhu ఉండేది, దాన్ని క్యాన్సిల్ చేస్తూ ఈసారి రైతు భరోసా అని పేరు మార్చి ఎక్కువ డబ్బులు అయితే ఇవ్వడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందండి. గతంలో హామీ ఇచ్చిన విధంగా ఈసారి డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి. అది కూడా ఎంతవరకు అయితే ఉన్నాయంటే దాదాపు పది ఎకరాల లోపున్న రైతులకే రైతు భరోసా ఇచ్చే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వంతో ప్లానింగ్లు అయితే ఉందట. సో దీని గురించి ఆల్రెడీ మనకి గతంలో వ్యవసాయ శాఖ మంత్రి గారు కూడా చెప్పడం అయితే జరిగిందండి. సో ఎవరైతే రైతులైతే ఉన్నారో, ఎవరైతే పంట పండిస్తున్నారో వాళ్ళకి మాత్రమే డబ్బులు అయితే ఇవ్వాలి అని చెప్పడం అయితే జరిగింది. సో ఆ లెక్క ప్రకారం చూసుకుంటే పది ఎకరాల వరకు అయితే ఇవ్వడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందని సబ్ కమిటీ రిపోర్టు ద్వారా అయితే మనకైతే తెలియజేయడం జరిగిందండి. సో అదేవిధంగా చూసుకుంటే ఈ సంక్రాంతి పండుగ ముందు నుంచి రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు జమ చేసినట్టు మనకి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారు. సో అనౌన్స్మెంట్ ప్రకారంగా చూసుకుంటే మనకి జనవరి రెండో తారీఖు నుంచి మొదలుపెట్టే అవకాశం అయితే ఉందట. సో దాని గురించి మనకైతే ఆల్రెడీ గతంలో హామీ అయితే ఇచ్చిన విధంగా రోజువారీగా డబ్బులు అయితే విడుదలైతే చేస్తున్నారు. సో సంక్రాంతి పండుగ కల్లా పది ఎకరాల లోపు ఉన్న వారికి అయితే డబ్బులు అయితే వస్తాయని మనకైతే హామీ అయితే ఇచ్చారండి. సో కొంచెం మీరైతే వేచి ఉండండి. అలాగే ఈసారి కౌలు రైతులకైతే డబ్బులు అయితే రావు, కానీ వచ్చే ఎండాకాలం సీజన్ అయితే ఇప్పుడు యాసంగి సీజన్ ఉందో ఆ సీజన్ నుంచి డబ్బులు అయితే వస్తాయని మనకైతే హామీ అయితే ఇచ్చారండి. సో దానికోసం కూడా మళ్ళొక్కసారి సర్వే అయితే చేసుకుంటారట. మొత్తంగా మన తెలంగాణలో అన్ని జిల్లాల్లో ఎంతమంది రైతులు అయితే ఉన్నారు కౌలు రైతులు, వాటి గురించి మళ్ళొక్కసారి అప్డేట్ అయితే తీసుకున్న తర్వాత వచ్చే సీజన్ నుంచి అయితే డబ్బులు అయితే ఇస్తామని హామీ అయితే ఇచ్చారండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.